న్యూస్ ఇప్పుడు ఏదైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మాస్టర్ మైండ్ గేమ్గా ఇమాన్యుయల్ బిగ్ బాస్ 9 టైటిల్ కొట్టడానికి line clear. Bigg Boss 9 Telugu Emmanuel ఈ సీజన్ బిగ్ బాస్ 9 హౌస్లో మొదటి నుండి తెలివిగా గేమ్ ఆడుతున్న కంటెండర్ ఎవరైనా ఉన్నారా అంటే అది ఇమాన్యుయల్ అని చెప్పవచ్చు. గేమ్ వచ్చినప్పుడు తెలివిగా ప్రణాళికలు వేయడంలో కానీ ఇమాన్యుయల్ని మించిన వాళ్ళు లేరు. అందరితో ఎంతో స్నేహంగా రిలేషన్ని మెయింటైన్ చేసుకొని తన గేమ్ స్ట్రాటజీతో ఇమాన్యుయల్ ముందుకు వెళ్తున్న విధానం చూస్తుంటే టైటిల్ కొట్టడమే తన టార్గెట్ అని అనిపిస్తుంది. నిన్న మొదటి వరకు ఇమాన్యుయల్పై ఎలాంటి నెగిటివిటీ ఉండేది కాదు. కానీ మొన్న ఆదివారం ఎపిసోడ్లో భరణి కోపం కోసం పవర్ అస్త్రాన్ని ఉపయోగించినప్పటి నుండి ఇమాన్యుయల్పై సోషల్ మీడియాలో నెగిటివ్గా పెరిగింది. అరే అదేంటి, మొదటి వారం నుంచి భరణి పక్కనే ఉంటూ వచ్చిన ఇమాన్యుయల్ ఇలా వెన్నుపోటు పొడిచాడని అంతా అనుకున్నారు. కానీ అక్కడే ఇమాన్యుయల్ తన మాస్టర్ మైండ్ని ఉపయోగించాడు. భరణి కొన్ని కారణాల చేత తక్కువ ఓటింగ్లోకి పడిపోయి ఉండొచ్చు. కానీ అతనికి మళ్ళీ పైకి లేచి దూసుకెళ్ళిపోయే సత్తా ఉంది. హౌస్లో చూస్తే మొదటి నుంచి ప్రతి గేమ్లోనూ భరణి తనకు అడ్డుగా ఉన్నాడు. తనకంటే సత్తా ఉన్న ఆటగాడు అని నిరూపించుకున్నాడు. మళ్ళీ ఆయన లోపలకు తీసుకొస్తే ఖచ్చితంగా తన విన్నర్ అవకాశాలకు గండిపడుతుంది అనే ఆలోచనలోనే తెలివిగా అతన్ని హౌస్ నుండి తప్పించాడు. ఇప్పుడు ఆయన దృష్టి మొత్తం తనుజ మీదనే ఉంది. ఈ హౌస్ లోపలికి అడుగుపెట్టక ముందు నుండే తనుజలో ఇమాన్యుయల్కి మంచి స్నేహితంగా ఉంది. వీళ్ళిద్దరూ కలిసి ఒక షో చేశారు కూడా. ఒక హౌస్ లోపలికి వచ్చిన మొదటి రోజు నుండి వీళ్ళిద్దరూ ఎంతో స్నేహంగా ఉంటూ వస్తున్నారు.